అప్పుడు చేయి కోసుకున్నప్పుడు వచ్చాడా?
చేయి కోసుకున్నప్పుడు స్టేటస్ మా ఫ్రెండ్స్ పెడితే చూసి పోతే పో నాకేంది అన్నాడు ఆడు. అట్లా అంటే ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి బయటికి పిలుచుకొచ్చి మస్తు తిట్టి కొట్టి వెళ్ళిపోయినాడు.
అంత జాలి లేని హృదయానికి.
ఇంకా
అట్లాంటి అబ్బాయి కోసం నువ్వు సూసైడ్ అంటున్నావు ఇప్పుడు.
అప్పుడు సడన్గా
కోసుకుంటేనే రానోడు.
అసలు మీ అమ్మ వాళ్ళ పరిస్థితి ఏందని ఆలోచించలే.
చూడుమా, అసలు బంగారం లాంటి భవిష్యత్తుని దాన్ని తీసుకెళ్ళి.
నాన్న కూడా లేడు మీ అమ్మని చూసుకోవడానికి. నీకేమన్నా అయితే నువ్వు ఒక్కదానివేనా, ఇంకెవరైనా ఉన్నారా?
నేను ఒక్కదాన్నే మేడం.
మరి ఆమె పరిస్థితి ఏంది? ఈ ఏజ్ లో ఆమెకు నువ్వు అవసరం కదా.
ఇప్పుడు ఏమంటావు? పిలిపించి మాట్లాడితే ఓకేనా నీకు? నువ్వు ఆయన గురించి మాట ఎత్తకుండా ఆయన లేకుండా ఉండగలవా?
ఓకే. ఉంటా మేడం.
సరే, ఇన్ని రోజులు నీ ఫోన్ కాల్స్ చేస్తేనే ఆయన స్పందించలేదు, ఇప్పుడు పిలిపిస్తే వస్తాడా?
మనం పిలిపిస్తే వస్తాడా ఆయన? ఇష్టపడ్డ నువ్వే ఇప్పుడు 3 years నుంచి ఇష్టపడి ఇన్ని చేసిన మీరు, నువ్వు ఫోన్ చేస్తేనే రావట్లేదు.
అనుకుంటున్నా.
సో మేము ఫోన్ చేసి ఇట్లా అమ్మాయి వచ్చింది అని అంటే వస్తాడా, రాగలడా?
సరే, ఓ పని చేద్దాం, ఒకసారి అయితే ఫోన్ చేసి చూడు.
హలో.
హలో
హలో,
హలో, ఎవరండి?
నేను సుజాత వాళ్ళ అక్కను మాట్లాడుతున్నా.
సుజాత ఎవరు?
మనోజేనా మాట్లాడేది?
అవును.
అవునా? ఎంతమంది ఉన్నారేంటి సుజాతను మర్చిపోవడానికి?
అసలు ఎవరండి? నాకు సుజాత అంటే పేరు ఎవరు లేదు, తెలియదు నాకు.
ఓకే ఓకే, పోనీ నీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్? ఆ ముద్దు పేర్లు ఏంటో చెప్పు కొద్దిగా బయటికి. బుజ్జి అంటారేమో అనుకుంటా, గుర్తెచ్చుకోండి.
లేదండి, ఎవరు లేరు.
ప్రామిస్ డే రోజు ప్రామిస్ బుజ్జి, నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరు లేరు బుజ్జి అని ఒక్క బుజ్జికేనా ఎంతమంది బుజ్జులు చెప్పుంటారు ఈ పాటికి?
అయ్యో మేడం, మీరు ఎవరికి ఫోన్ చేసి ఏం మాట్లాడుతున్నారు? అసలు నాకు ఏం తెలియదండి. ఎవరు, దేని గురించి, ఏంటి?
అదేలేండి, సుజాత అని పేరు వినిపించిన వెంటనే ఇట్లాంటి కబుర్లే వస్తాయని అనుకున్నాను. కాదు, ఓకే, పెళ్ళాం ఉంది, పిల్లలు ఉన్నారు అని తెలిసి కూడా ఒక అమ్మాయిని మోసం చేయాలని ఎలా అనిపించింది నీకు?
మేడం అసలు నిజం చెప్తాను, నాకు పెళ్ళైన మేడం వాస్తవం, కానీ ఈ సుజాత ఎవరు నాకు తెలియదు మేడం నిజంగా.
మరెవరు తెలుసు నీకు?
నా పెళ్ళం మాత్రం తెలుసు అంతే.
అదే ఎంతమంది పిల్లలు ఉన్నారంటున్నా.
ఎవరికైనా ఎంతమంది పిల్లలు ఉంటారండి? ఒకళ్ళే ఉంటారు, నాకు ఒకళ్ళే ఉన్నారు.
అంటే మాకు ఇక్కడ అబద్ధాలు చెప్తున్నారంట వచ్చి.
మేడం నేను ఒక గవర్నమెంట్ ఆఫీషియల్ని. నాకు ఫోన్ చేసి
గవర్నమెంట్ ఆఫీషియల్, ఆహా అవునా? అదేలేండి, జీతం ఎక్కువ వస్తూ ఉంటదిగా, ఆ జీతాన్ని ఏం చేయాలో తెలియక ఇట్లా పంచుతూ ఉంటారన్నమాట, అంతేనా?
మేడం మేడం మీరు మంచిగా రానివ్వండి, అసలు ఎవరో కూడా తెలియదు. నేను అన్నోన్ కాల్స్ నేను అసలు అన్నోన్ కాల్స్ లేపను, అయినా కానీ మీ కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నా.
అయ్యో నేను మంచిగానే మాట్లాడానే ఇప్పుడు. ఓ
మీరెవరో సుజాత గిజాత అంటే నాకు అసలు ఎవరో తెలియదు. నేను ఆఫీస్ లో ఉన్నా, చిన్న మీటింగ్ లో ఉన్నా. బాయ్.
హలో మనోజ్ గారు, ఇది పరిస్థితి.
అసలు ఎవరో తెలియదంటాడండి నీ ఫోన్ నుంచి చేస్తేనే.
కాదు, ఇట్లా తప్పించుకొని తిరుగుతాడు అనమాట. అసలు నీ పేరు, నీ ఏమంటారు బుజ్జి అనే బుజ్జి పేరు కూడా మర్చిపోయినట్టున్నాడు మనోడు. కావాలని చేస్తున్నట్టున్నాడు కదా.
కావాలనే చేస్తాను మేడం.
తప్పించుకోవడానికి మార్గాలు కావాలి కదండీ!
అంటే అంతకుముందు ఇది కాకుండా అంతకుముందు ఎప్పుడు కాల్ చేస్తున్నావు?
ఇంక ఎప్పుడు చేయలే మేడం. ఇంకా నాకు అట్లా తెలిసినప్పటి నుండి మా ఫ్రెండ్స్ కాల్ చేసి ఇట్లా అరే ఇట్లా సుజాత ఇట్లా చేసుకుందా అంటే ఏమని చేసుకొని పోతే రా అవసరం లేదు అది ఇది అని మాట్లాడాను.
బా
ఒకసారి నేను మాట్లాడతాను. హలో,
హలో,
గుర్తున్నానా?
మీకేమన్నా పిచ్చా? ఎవరు మాట్లాడుతున్నారు అసలు? గుర్తున్నానా ఏంది ఏంది ఇది ఎవరు అసలు?
సరే నేను ఎవరో నాకు తెలియనప్పుడు, నీకు తెలియనప్పుడు మరి ఎట్లా మాట్లాడుతున్నావు నాతోటి? ఆ?
ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేస్తా.
ఆ.
ఆ ఇంగితం నాకుంది.
కాదు, అసలు నాతో నీకు ప్రాబ్లం ఏం చెప్పు.
అసలు నాతో మీ ప్రాబ్లం ఏంటి? మీరు ర్యాండమ్ గా కాల్ చేస్తే ఏమన్నా తిట్టుడు ప్రోగ్రామ్ ఏమైనా పెట్టారా? అంటే ఏంటి? నాకు ఎందుకు ఫోన్ చేశారు?
కాదు, నేను గుర్తున్నానా లేదా నాకు ఒక మాట చెప్పు అంతే.
ఎవరు నాకెవరు గుర్తులేరు, నేను అన్ని మర్చిపోయా.
గుర్తు ప్రామిస్ డే రోజు నువ్వు లేకపోతే నేను లేను అని సొల్లు కబుర్లు చెప్పినావు కదరా.
నాకు అసలు ఎవరో నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు, ఎవరో కానీ నాకు అసలు తెలుసలేదు. నువ్వు మాటలు మంచిగా నీకు.
నువ్వు ఎక్కువ నీళ్ళినా అనుకో గుద్ద కొడతా ఇంటికి వచ్చి. నీ ఇల్లు తెలియదు అనుకున్నావా? నీ ఇల్లు అడ్రస్ తెలియదు అనుకున్నావా నాకు?
ఏ నువ్వు అసలు ఎవరే నువ్వు?
నీకు తెలియదు ఆరా లంజ 3 సంవత్సరాలు లవ్ చేసి ఇచ్చి వెళ్ళిపోయినావు.
అసలు ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడతారు? నాకు పెళ్ళైంది, నేను గుట్టు సంపాదించుకుంటున్నా, నా పని నేను చేస్తాను.
అరే నీకు పెళ్ళి అయింది, నీ పెళ్ళాంగి ఇట్లా నాలాగా అందరి దగ్గర అని నాకు తెలుసు, కానీ నీ నిజంగా నీకు గుర్తున్నాలా లేదా ఒక్క మాట చెప్పు. ఎక్కువ నీళ్ళినా అనుకో గుద్ద ఇంటికి వచ్చి కథలు పడుతున్నావు అబే.
నువ్వు ఏడున్నావే అసలు?
ఆ?
నీ అమ్మ ఏడున్నావు నీ అమ్మ.
నేను అసలు నీకు తెలియనే తెలియదు, మళ్ళీ నీ అమ్మ అని ఎట్లా అంటున్నావు రా?
నువ్వు చిట్టి పిచ్చి కథలు చెప్పకు, నువ్వు ఏడున్నావు చెప్పు.
నేను యాన్నను ఉంటారా? నేను వద్దనుకొని ఇంకొక దాన్ని పెళ్లి చేసుకున్నప్పుడు గుర్తుకు రాలేదా? ఇప్పుడు ఎందుకు గుర్తు వస్తున్నా నేను నీకు? ఇప్పటికైనా అరే ఓ బక్క, ఇప్పటికైనా నువ్వే కావాలనుకుంటున్నారా కొడుక?
మరి ఎందుకు ఎందుకు
ఇప్పటికైనా నీకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నా నువ్వే కావాలనుకుంటున్నా నేను. మా ఫ్యామిలీని వదిలేసి వస్తా నీకోసం అంటున్నా నేను. ఇంకేం చేయాలి చెప్పు, ఇంకేం చేయాలి చెప్పు?
అరే
చచ్చిపోవాలా?
నువ్వు చచ్చిపోవడం అన్నట్టు కానీ నేను ఆఫీస్ లో ఉన్నా.
మరి అరే నీ ఆఫీస్ కానీ నాకు ఏదన్నా రీజన్ చెప్పు, అర్థమవుతుందా? ఇన్ని రోజులు నువ్వు లేకపోతే నేను లేని బుజ్జి బజ్జి అనుకుంటా తిరిగినప్పుడు గుర్తు లేదా?
నువ్వు ఆగమాగం చేయకు, నువ్వు ఏడన్నా చెప్పు. నీ అమ్మ
నా అమ్మని కాదురా, ఫస్ట్ నువ్వు నా దగ్గరికి రారా. నిన్ను నేను నువ్వు నన్ను కాదు.
ఒసేయ్, నువ్వు ఎక్కడ తెచ్చావు అది చెప్పు, ముందు నేనే వస్తా.
అరే నువ్వు అన్ని నాకు వద్దులే కానీ నువ్వు రా, నువ్వు ఫస్ట్ నేను లొకేషన్ పెడతా అక్కడికి. నువ్వు మొగోడివి అయితే నువ్వు నా దగ్గరికి ఉంటావు రా, ఒక గంటలు ఉంటావు. నువ్వు మొగోడివి కాదు కొ అంటే నువ్వు కొడివే అనుకుంటా నేను. ఇక ఇన్ని రోజులు నేను ఎప్పుడు నిన్ను తిట్టలే అసలు, నా నోటికి ఇట్లా బాడ ఇట్లా రాలే. అట్లాంటిది ఈరోజు ఇన్ని మాటలు అంటున్నా అంటే నా మనసు అంత బాధపడుతుంది నీ వల్ల. కేవలం మా నాన్న చచ్చిపోయినప్పుడు ఇట్లా నేను ఇంత బాధపడలేరా లంచ్ కొడుకా, నీ వల్ల ఇంత సఫర్ అవుతున్నా నేను.
నా మనసులే కానీ నువ్వు నేను ఆఫీస్ లో ఉన్నా, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అసలు.
నీ ఆఫీసు, అరే నీ ఆఫీసు నువ్వు యాడనన్నా తలగబడి జావు, నాకు సంబంధం లేదు.
సరే సుజాత, సుజాత ఒక్క నిమిషం.
కానీ
హలో ఏమండి?
హలో.
అదంతా కాదు కానీ ఒక గంటలో లేదా ఒక అరగంటలో లొకేషన్ పెడతాము, రండి మాట్లాడుకుందాము.
లేదండి, అసలు అది పిచ్చిదండి, దాన్ని ఎందుకు దిగొచ్చారు మీరు షోకి?
అంటే ఇంతకు ముందు వరకు ఆ పేరే తెలియదు అంటున్నావు, ఇప్పుడు పిచ్చిది అంటున్నావు, అంటే మమ్మల్ని పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటున్నారా మనోజ్ గారు?
మేడం, మీకు అసలు మైండ్ మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. అదొక పిచ్చి, నాకు ఏం తెలీదు, అదొక పిచ్చి ముండది.
అదే పిచ్చిదని చెప్పి 3 సంవత్సరాలు వాడుకున్నావు కదా, పిచ్చిదని చెప్పి 3 సంవత్సరాలు వాడుకున్నావు పాపం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.